Hello, praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు యూట్యూబ్ మాధ్యమం ద్వారా మరోసారి మీ ముందుకు రావటానికి ఆయన నాకు అనుగ్రహించిన మంచి సవదావకాశాన్ని బట్టి, మంచి తరుణాన్ని బట్టి నేను ఆయనకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మహిమ, ఘనత, ప్రభావాలు దేవాతి దేవుడని యెహోవా తండ్రికి చెల్లునుగాక. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మీతో నేను పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. అదేంటంటే, World Mission Society Church of God అని ఒక కల్ట్ ఉంది. It's a cult actually. అవాంతర శాఖ. ఉపయోగించేది బైబిల్నే, లేఖనాలను చెప్పేది బైబిల్లో నుండే. అయినప్పటికీ కూడా వాళ్ళు బైబిల్లో ఉన్నటువంటి విషయాలు వక్రీకరించి తప్పుదారికి మళ్లించి విశ్వాసులుగా ఉన్నటువంటి క్రైస్తవులను వారి యొక్క విశ్వాసాన్ని తప్పుడు మార్గంలోనికి నడిపించే ప్రయత్నం చేస్తున్నారు ఈ World Mission Society Church of God అనే ఈ అవాంతర శాఖకు చెందిన వ్యక్తులు. అయితే వీరు బోధించే విషయాలు చాలా ఉన్నప్పటికీ, వీరు బోధించే విషయాలు చాలా విషయాలు తప్పుడుగా ఉన్నప్పటికీ, అందులో నుండి ఒక మేజర్ ఇష్యూ లేదా ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మీ ముందు నేను పెడుతున్నాను ఈరోజు. వీళ్ళు చెప్పే విషయం ఏంటంటే, ప్రతి ఒక్క క్రైస్తవుడు తొలుత పాపినని పశ్చాత్తాపం పడతాడు. ప్రతి క్రైస్తవుడు మొట్టమొదట ప్రభులోనికి రావడం కంటే ముందు పాపినని పశ్చాత్తాపడతాడు. కారణం ఏమిటి అంటే, మనిషిగా ఈ లోకములో పుట్టడానికంటే ముందు ప్రతి మనిషి పరలోకములో దేవదూతలుగా ఉండేవారు. దేవదూతలుగా దేవుని యొద్ద ఉంటూ దేవుని మీదకు తిరుగుబాటు చేసి దేవుని యొక్క ఉగ్రతకు లోనై శపించబడి భూమి మీదకు వచ్చి మనుషులుగా పుడుతూ ఉన్నారు అని వీరు చెబుతూ ఉన్నారు. దీనికి వీళ్ళు ఆధారంగా చేసుకున్నటువంటి లేఖనం ఎలాంటిది అంటే, సామెతలు 8వ అధ్యాయము 22, 31 ఈ వచనాల్లో మనం చదువుతాం. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 22 నుండి 31వ వచనాల మధ్య ఈ విషయం ఉంది. పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టితిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని.
ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని అని ఇక్కడ లేఖనం ఉంది. వీళ్ళు ఈ లేఖనాన్ని తీసుకుని ఏమంటారంటే, ఇదిగో భూమి మీద ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నటువంటి సొలొమోను తన పూర్వపు స్థితిని గూర్చి పరలోకములో తాను దేవదూతగా మునుపు ఉండిన పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ లేఖనాన్ని రాస్తున్నాడు అని వక్రీకరిస్తూ ఉన్నారు. ఏమండి, పరలోకములో రాజైన సొలొమోను భూమి మీద పుట్టడానికంటే ముందు దేవదూతగా ఉన్నప్పుడు, దేవుని దగ్గర ఉన్నప్పుడు ఈ లేఖనాన్ని వ్రాస్తాడంట. దీన్ని ఆధారంగా చేసుకుని వీళ్ళు ఏమంటున్నారు అంటే, మనుషులు భూమి మీద పుట్టడానికంటే ముందు దేవుని దగ్గర దేవదూతలుగా జీవించేవారు. వాళ్ళు దేవుని యొక్క స్థానాన్ని సంగ్రహించాలని, తస్కరించాలని ఆరాటపడి సాతానుతో చేతులు కలిపి దేవుని యొక్క శాపానికి లోనై మానవులుగా ఈ భూమి మీద పుడుతూ ఉన్నారు. కనుకనే బాధలు, కన్నీళ్లు, నష్టాలు, కష్టాలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రమాదాలు, శారీరక అస్వస్థత, మానసిక దౌర్బల్యం ఇవన్నీ కూడా ఏర్పడుతున్నాయి. కారణం ఏంటి అంటే, మనిషి లోకములో పుట్టడానికంటే ముందు పరలోకంలో దేవదూతగా ఉండేవాడు. ప్రతి మనిషి, భూమి మీద పుడుతున్న ప్రతి మనిషి కూడా పరలోకంలో దేవదూతలుగా ఉండేవారు. ఆ యొక్క దేవుని యొక్క శాపానికి లోనైపోయి భూమి మీద మనుషులుగా పుడుతున్నారు అని వీరి యొక్క దుర్బోధ. అందుకనే ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా ముందు యేసు ప్రభువుని అంగీకరించడానికంటే ముందు నేను పాపిని ప్రభువా, నా పాపాలు క్షమించు నాయనా అని ప్రార్థన చేసుకోవడానికి గల కారణం ఇదే అని వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఇది వారు చెప్పే దుర్బోధ. ఇది లేఖనాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నటువంటి అసత్యపు దయ్యపు బోధ. అయితే చూద్దాం బైబిల్ ఏం చెబుతుందో. నిజంగా దేవదూతలు దేవుని యొక్క శాపానికి లోనైపోయి మనుషులుగా ఈ లోకంలో పుడుతున్నారా? అసలు దేవదూతలకి మనిషికి మధ్య ఉన్నటువంటి తారతమ్యాన్ని ఒకసారి లేఖనంలో మనం చూసుకున్నట్టయితే ఈ చిక్కుముడి విడిపోతుంది.
చూడండి, ఆది కాండము 1వ అధ్యాయంలో ఏముంది అంటే, భక్తుడైన మోషే వ్రాసినటువంటి పంచకాండాల్లో ఒక పుస్తకము ఆదికాండం 1వ అధ్యాయము 26. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. God made man in his own image. దేవుడు తన యొక్క స్వరూపములో మనిషిని చేసుకున్నాడు. కానీ ఏనాడు కూడా దేవదూతలను దేవుడు తన స్వరూపములు చేసుకున్నాడని బైబిల్ ఎక్కడ చెప్పబడలా. వాయువులను తన దూతలుగాను అగ్ని జ్వాలలను తన పరిచారకులుగాను చేసుకున్నట్టు లేఖనంలో ఉంది. కానీ దేవదూతలు ఏనాడు కూడా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా దేవుని స్వరూపములో నిర్మించబడ్డారని కానీ, దేవుని యొక్క అరచేతుల్లో చెక్కబడ్డారు అని కానీ బైబిల్లో ఎక్కడా లేదు. వారికిని మనిషికిని చాలా వ్యత్యాసం ఉన్నట్టు బైబిల్ స్పష్టముగా ధృవీకరిస్తుంది. లేఖనములో స్పష్టముగా మనం చదవవచ్చు. అలాగే యెషయా గ్రంథం 43వ అధ్యాయము 1వ వచనంలో మనం ఏం చదువుతాము అంటే, భక్తుడైన యెషయా వ్రాసిన 43వ అధ్యాయము 1వ వచనంలో ఏం చదువుతాము అంటే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలుచుచున్నాను, నీవు నా సొత్తు. నేను నిన్ను సృజించిన వాడను. God made man in his own image. దేవుడు తన యొక్క స్వరూపములో నరుని చేసుకున్నాడు. అంతే తప్ప ముందు దేవదూతలుగా నిర్మించిన తర్వాత దేవుని యొక్క శాపాన్ని బట్టి దేవదూతలు వాళ్ళు శాపానికి లోనైపోయి భూమి మీద మనుషులుగా జన్మిస్తున్నారు అనేది స్పష్టముగా దుర్బోధ, స్పష్టముగా దయ్యపు బోధ. ఇలాంటి దయ్యపు పలుకులకు మీరు ఆకర్షితులు కావద్దు అని లేఖనము ద్వారా మీకు మనవి చేయటం మాత్రమే కాదు, కానీ హెచ్చరిస్తూ ఉన్నాను. Just take care, just be careful about wrong teachings, wrong doctrines that comes around you. మీ మధ్యన వస్తున్నటువంటి లేదా మీ చుట్టూ ఉన్నటువంటి రాంగ్ డాక్ట్రిన్ లేదా దుర్బోధ విషయమై మీరు మెలకువ కలిగి ఉండండి. సో అప్పుడు మీ యొక్క క్రైస్తవ విశ్వాసాన్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు. అలాగే యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము, భక్తుడైన యెహెజ్కేలు వ్రాసిన పుస్తకం 28వ అధ్యాయము 11 నుండి 17 వచనాల్లో ఇలా మనం చదవవచ్చు.
మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షము ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగు ప్రకటింపుము. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును పూర్ణ సౌందర్యము గల కట్టడమునకు మాదిరివి. ఇక్కడ వచనాలు నేను చదవటానికి టైం లేదు కాబట్టి మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ వచనాలు మీరు చదవచ్చు. దయచేసి జాగ్రత్తగా వినండి. ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటి అంటే, ఇక్కడ ప్రవచింపబడినటువంటి లేదా భక్తుడైనటువంటి యెహెజ్కేలు ప్రవచించినటువంటి తూరు రాజు ఎవరో కాదు, పూర్వమందు అంటే భూమి మీద ఇతను జీవించడానికంటే ముందు, పుట్టడానికంటే ముందు పరలోకములో అతనికి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి స్థానమును గూర్చి అతను మాట్లాడుతూ ఉన్నాడు అని మాట్లాడుతున్నారు. ఎంత డయబోలికల్ టీచింగ్ అండి ఇది, ఎంత భయంకరమైనటువంటి సాతాను దుర్బోధ కదా. మనిషికి ఒకటే జన్మ, రెండు జన్మలు లేవు. ఒకసారి దేవదూతగా పుట్టడం, ఆ తర్వాత శపించబడి మనిషిగా పుట్టడం, మరలా ఇంకొక జన్మ ఎత్తటం అనేది ట్రాన్స్మైగ్రేషన్ ఆఫ్ the soul అంటారు కదా, పునర్జన్మ సిద్ధాంతం. అది బైబిల్కి ఆపాదించబడదు. Bible rejects it actually. Bible త్రోసిపుచ్చుతుంది దీన్ని. ట్రాన్స్మైగ్రేషన్ ఆఫ్ the soul, పునర్జన్మ సిద్ధాంతం లేదా రీఇన్కార్నేషన్ అంటాం కదా, అలాంటివి బైబిల్కి ఆపాదించబడవు. మనిషి ఒక్కసారి పుడతాడు, చనిపోతాడు, ఆ తర్వాత తీర్పు, మంచా చెడ అనేది తర్వాత విషయం. ఒక్కసారి పుడతాడు, ఒకసారి చనిపోతాడు, అంతే భౌతికంగా. సో ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నటువంటి దుర్బోధ ఎలాంటిది అంటే, ఇక్కడ ప్రవచింపబడినటువంటి తూరు రాజు వాస్తవంగా పరలోకములో దేవదూతగా ఉన్నప్పుడు ఇతనికి దేవుడు ఇచ్చినటువంటి పరిపూర్ణమైనటువంటి సౌందర్యము, పరిపూర్ణమైనటువంటి జ్ఞానము కలిగి ఇతను జీవించాడు. అయితే గర్వించి దేవుని మీదకి తిరుగుబాటు చేసి దేవుని యొక్క ఉగ్రతకు, కోపానికి, రౌద్రానికి గురై మనిషికి ఈ లోకానికి వచ్చాడు. దానిని దృష్టిలో పెట్టుకుని, అతన్ని దృష్టిలో పెట్టుకుని భక్తుడిని యెహెజ్కేలు రాస్తూ ఉన్నాడు అని మాట్లాడుతున్నారు. ఇది కూడా తప్పే. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది వాస్తవంగా చెప్పాలి అంటే సాతానుకు ఉన్నటువంటి పూర్వపు స్థితి లూసిఫర్ లేదా అపవాదిక గూర్చి చెప్పబడినటువంటి లేఖన భాగమని మనం స్పష్టంగా గ్రహించవచ్చు. ఎందుకంటే అతను సాతానుగా మారడానికంటే ముందు, అంటే లూసిఫర్గా ఉన్నప్పుడు దేవుని దగ్గర అతనికి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని బట్టి సంతోషించకుండా, తృప్తి చెందకుండా దేవుని మీదకి తిరుగుబాటు చేసి పతనమైపోయిన తర్వాత అలాంటి పరిస్థితిని బట్టి ఇక్కడ భక్తుడైనటువంటి యెహెజ్కేలు ఈ విషయాలు రాస్తున్నాడే తప్ప, ఒక తూరు రాజు పరలోకములో దేవదూతగా ఉన్నప్పుడు మాట్లాడుతున్న మాటలు ఇలాంటివి కానే కావు అని మనం స్పష్టంగా గ్రహించాలి.
కాబట్టి ఈ రోజుల్లో మనం బైబిల్ మీద కనీసం అవగాహన అనేది లేకపోయినట్టయితే ఎలాంటి దుర్బోధకైనా ఈజీగా మనం లొంగిపోయి వారి యొక్క దుర్బోధ అనే విషవలయంలోనికి వెళ్లి చిక్కుకుపోవటం జరుగుతుంది. ఆ తర్వాత అసలు సిసలైనటువంటి దైవిక వాక్యాన్ని విన్నప్పటికీ కూడా ఆ దైవికమైనటువంటి అసలు సిసలైనటువంటి లేఖనాలను కూడా దుర్బోధ అని మాట్లాడే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి బైబిల్ మీద, మానవుని మీద, దేవుని మీద, లేఖనాల మీద, యేసుక్రీస్తు మీద బేసిక్ అండర్స్టాండింగ్ అనేది ప్రతి క్రైస్తవునికి ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఒకవేళ అలా కాదు అంటే దుర్బోధకి మనం లొంగిపోయే వారం అవుతాము, దుర్బోధని మనం ఎదిరించలేని వారం అవుతాము. కాబట్టి ఆ విధంగా ఉండకుండా దయచేసి చాలా జాగ్రత్తగా మన విశ్వాసాన్ని లేఖనాధారంగా కాపాడుకోవలసిందని నేను మీకు మనవి చేస్తూ ఈ మాటల్ని మీ మధ్య ముగిస్తూ.